వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఉదయం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సూర్యుడి ప్రతాపం కొనసాగుతుంది. ఎండాకాలంలో ఏ విధంగా అయితే ఎండలు ఉంటాయో ఆ విధంగా అయితే ప్రజెంట్ అయితే ఉదయం నుంచి కూడా భారీ ఎండలు, అలాగే ఉక్కపోత మరొక పక్కన తెలుగు రాష్ట్రాల్లో అయితే కొనసాగుతుంది. ఈ ఎండలు చాలా ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా 35 డిగ్రీల నుండి 43 డిగ్రీల మధ్యలో అయితే భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అతి భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇక వర్షాల విషయంలోకి వెళ్తే వర్షాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తక్కువ ప్రాంతాల్లో మాత్రమే ఉండే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల వర్షాలు అయితే మ్యాక్సిమం ఈరోజు ఉండకపోవచ్చు. కానీ ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, నిజామాబాద్, మెదక్ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మిగిలిన జిల్లాలో ఏదో ఒకటి రెండు చోట్ల అంటే అక్కడక్కడ ఏదో 100 గ్రామాలు ఉంటే ఒక 5 లేదా 10 చోట్ల మాత్రమే వర్షాలు ఉంటాయి. మ్యాక్సిమం ఈరోజు తక్కువ వర్షాలను అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూసే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణలోనే కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ అక్కడక్కడ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అంటే ముఖ్యంగా మీరు చూస్తే ఇక్కడ గుంటూరులో వర్షం పడితే విజయవాడలో వర్షం ఉండదు, అలాగే గుంటూరులో వర్షం పడితే అమరావతిలో వర్షం ఉండదు. అలాంటి వర్షాన్ని ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. అతి భారీ వర్షాలు, అతి తీవ్రమైన వర్షాలు లేనప్పటికీ కూడా ఒక పావు గంట నుండి అరగంట వర్షాలు అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా, మధ్య కోస్తా ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల అక్కడక్కడ అంటే 100 గ్రామాలు ఉంటే ఒక జిల్లాలో ఒక 20 గ్రామాల నుంచి 60 గ్రామాలు ఈ ప్రాంతాల్లో, ఈ గ్రామాల్లో చూసే అవకాశం అయితే అక్కడక్కడ మాత్రమే. అంటే ఈ వర్షాలు ఏ విధంగా ఉంటాయంటే ఒక ఇంటి దగ్గర వర్షం ఉంటే పక్క ఇంట్లో వర్షం ఉండకపోవచ్చు, ఒక గ్రామంలో వర్షం ఉంటే పక్క గ్రామంలో వర్షం ఉండకపోవచ్చు, ఒక జిల్లాలో వర్షం ఉంటే పక్క జిల్లాలో భారీ ఎండలు ఉండొచ్చు. అలాంటి వర్షాలను అయితే సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ కూడా అక్కడక్కడ అంటే ముఖ్యంగా మందపేటకు పరిసర ప్రాంతాలు, రాజమండ్రికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే చీరాలకు దగ్గరగా ఉన్న కొన్ని గ్రామాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి రాయలసీమలో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే కొన్ని గ్రామాల్లో అంటే చాలా చాలా తక్కువ గ్రామాల్లో అయితే వర్షాలు అక్కడక్కడ చిన్న చిన్న మేఘాలు అకస్మాత్తుగా ఏర్పడి వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం కానీ, చిత్తూరు, తిరుపతి, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కడప జిల్లా కానీ, అలాగే నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి ఈ జిల్లాల వ్యాప్తంగా కూడా మ్యాక్సిమం ప్లేసెస్లో ఈరోజు తక్కువగానే వర్షాలు ఉంటాయి. కానీ కొన్ని గ్రామాల్లో వర్షాలు ఉంటాయి. తక్కువ గ్రామాల్లో పడిన చోట్ల మాత్రం విస్తారంగా, అంటే ఒక పావు గంట నుంచి అరగంట ఆ విధంగా వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. గత కొన్ని రోజులతో పోలిస్తే, అంటే గత వారం 10 రోజులుగా పడుతున్న వర్షాలతో పోలిస్తే ఈరోజు మాత్రం కొంచెం వర్షాల నుంచి బిగ్ రిలీఫ్ అయితే ఉండే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అడపాదడపాగా కొన్ని గ్రామాల్లో మాత్రమే వర్షాలు చూస్తాం. ఓవరాల్గా మాత్రం రాయలసీమ ప్రాంతంలో రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో నిన్న ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు చూడటం జరిగింది. మనం చెప్పిన విధంగానే చిత్తూరు కానీ తిరుపతి ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసాం. రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల, అంటే ఏపీలో ఎక్కువ చోట్ల రాయలసీమలో ఈరోజు వర్షాలని చూసే ఛాన్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, అలాగే కడప జిల్లాల్లో చాలా చోట్ల, అంటే 20 గ్రామాల నుంచి 60 గ్రామాల మధ్యలో, 100 గ్రామాలు ఉంటే ఒక జిల్లాలో 20 గ్రామాల నుంచి 60 గ్రామాల మధ్యలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ఒకటి రెండు చోట్ల కుండపోత వర్షం ఒక అరగంట నుండి గంట కూడా పడే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా మాత్రం ఈ రోజు కూడా అక్కడక్కడ అడపాదడపాగా ఏపీలో వర్షాలు ఉంటాయి. ఉత్తర తెలంగాణలో ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో భారీ ఎండలు, అలాగే రాత్రి సమయంలో భారీ ఉక్కపోతలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఏపీ ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఒక్కసారిగా వాతావరణం మారి కొన్ని గ్రామాల్లో వర్షాలు మనం చూసే ఛాన్స్ అయితే ఈరోజు తప్పకుండా అయితే ఉంది. ముఖ్యంగా గుంటూరు కానీ, ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, రాయలసీమ కానీ, గోదావరి జిల్లాలు కానీ, కృష్ణా ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏ క్షణమైనా కానీ వాతావరణం మారి ఒకేసారి అనుకోని వర్షం చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.